కేవలం upmaravva బెల్లం ఉంటే చాలండి, ఇలా ఈజీగా chocolate cake అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఫ్లఫీగా, స్పాంజీగా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోకి వన్ కప్ బొంబాయి రవ్వ, వన్ కప్ బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత పావు కప్పు పాలు, పావు కప్ పెరుగు, పావు కప్ నూనె వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. హాఫ్ కప్ పాలు, కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత జల్లించుకుని తీసేసుకొని two tablespoons cocoa powder, one tablespoon coffee పొడి, one tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకున్న తర్వాత ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొన్ని కొన్ని పాలు వేసేసుకుంటూ కన్సిస్టెన్సీ విధంగా వచ్చే వరకు కలుపుకోండి. cake మౌల్డ్కి నూనె, మైదాపిండి డస్టింగ్ చేసిన తర్వాత కలుపుకున్న బ్యాటర్ కూడా వేసేసుకొని పది నిమిషాల ముందు ప్రీ హీట్ చేసుకున్న కడాయిలో పెట్టేసి forty to forty five minutes అయితే బేక్ చేసుకోవాలి. చూడండి, cake అయితే రెడీ అయిపోయింది. చాలా ఫ్లఫీగా, చాలా స్పాంజీగా ఉంది. కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.